ఎట్టకేలకు ఏపీలో విద్యా సంస్థలకు రేపటి నుంచే మధ్యాహ్న బడులు.
ఉందా కల్లా
అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్చి 15 నుంచి రాష్ట్రంలో మనం చూసుకుంటే ప్రభుత్వ, ప్రైవేట్, అన్ఎయిడెడ్ పాఠశాలలకు సంబంధించి విద్యార్థులందరికీ కూడా మనకి 10th class వరకు విద్యార్థులు అన్ని స్కూల్లో కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూల్లో కూడా సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే మనకి 10th class exams జరుగుతున్న సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం మధ్యాహ్నం నుంచి అయితే స్కూళ్ళు అయితే ఉంటాయి సాయంత్రం వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. మనకి ఉదయం చూసుకుంటే 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కూడా స్కూళ్ళు అయితే ఉంటాయి. 10th class exam జరుగుతున్న సెంటర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం వరకు అయితే స్కూల్స్ అయితే ఉంటాయని ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో మనకి చూసుకున్నట్లయితే మార్చి 15 నుంచి 23 వరకు, అంటే ఏప్రిల్ 23 వరకు కూడా ఈ half day schools అయితే ఉంటాయి. ఆ తర్వాత మొత్తంగా సెలవులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సమ్మర్ సెలవులు అయితే ఇవ్వడం జరిగింది, వేసవి సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి చూసుకుంటే రేపటి నుంచే ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళకు సో సెలవులు అయితే half day schools అయితే రావడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.